హలో గైస్, నేను మన ఖమ్మంలో ladies కోసం ఒక డైమండ్ లాంటి ఇష్టమైన ప్లేస్ని కనిపెట్టేశాను. అసలు ఈ షాప్లో కలెక్షన్ చూస్తే దిమ్మ తిరిగిపోతుంది అనమాట, అలా ఉన్నాయి కలెక్షన్. ఈ షాప్లో లేని ఐటెం లేదు, గాజుల దగ్గర నుంచి వడ్డానాల వరకు అన్నీ ఉన్నాయి.
అసలు
అసలు ఈ షాప్లో ఉన్న కలెక్షన్ చూస్తే ఏవో రకరకాల పేర్లు చెప్పారండి, ఒక్కటి కూడా నాకు గుర్తులేదు. అంటే అన్ని రకాల పేర్లు చెప్పారనమాట. నెక్ సెట్స్ ఉన్నాయి, మామూలు లేవు అసలు. అసలు బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, వడ్డానాలు త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్కి వడ్డానం ఉంటుందంటే మీరు నమ్ముతారా? నమ్మాల్సిందే. ఇక్కడ ఉన్నాయన్నమాట, అంత బాగున్నాయి. తక్కువ కాస్ట్, చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. మీరందరిలో ఒకసారి విజిట్ చేయండి. అసలు ఈ షాప్లో కొన్ని చూశాక శ్రావణ శుక్రవారం కళ మొత్తం ఈ షాప్లోనే ఉందేమో అనిపించింది, అలా ఉన్నాయన్నమాట. అన్ని ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి దేవుళ్ళకి సంబంధించినవి. అండ్ మనం వాయినాలు ఇచ్చినప్పుడు రకరకాల గిఫ్ట్స్ ఇస్తాం కదా, కుంకుమ బర్నులని అలాంటి చిన్న చిన్నవి చాలా క్యూట్ క్యూట్ ఐటమ్స్ కూడా చాలా కలెక్షన్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఒక్కసారి వెళ్ళి మీరు చూసేయండి. అమ్మవారిని కూర్చోబెట్టడానికి పీటలు, పీఠాలు చాలా రకాలు ఉన్నాయి అక్కడ. నేను మీకు చెప్పలేకపోతున్నాను, అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇది లేదు అని ఏదీ లేదు, డెకరేషన్ నుంచి బ్యాక్ డ్రాప్స్ వరకు అన్నీ అవైలబుల్ ఉంటాయి. కొత్త కలెక్షన్ మొత్తం వీళ్ళ దగ్గర ఉంటుంది. అండ్ ఈ షాప్ అడ్రస్ వచ్చేసి అజీజ్ గల్లీలో పుష్పాంజలి రెడీమేడ్స్ ఎదురుగా Lalithambika novelties అని ఉంటుంది.
లలి.
డిస్కౌంట్ కోసం చందు షేర్ తాలూకా అని చెప్పండి.